విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రతి సంవత్సరం విద్యార్థులకు నోటు పుస్తకాలను అందించడం ఎంతో శుభ పరిణామమని కూచుంపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం పెదవేగి మండలం కూచుంపూడి గ్రామంలో గల జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు ప్రాథమిక పాఠశాలలో కూడా విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అందించిన పాఠ్య పుస్తకాలతో పాటు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నియోజకవర్గ వ్యాప్తంగా నోటు పుస్తకాలను ప్రతి సంవత్సరం అందించడం జరుగుతుందని, విద్యార్థులు దీన్ని దృష్టిలో పెట్టుకుని చదువుపై దృష్టి పెట్టి జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వేణుగోపాలరావు, రమణ, టీడీపీ నాయకులు గిత్తా సత్యనారాయణ, రామానుజం, వెంకటేశ్వరరావు, ముత్యాల రాజేష్, తేళ్ల నాగరాజు, మానేపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు మన ఇక్కడ హెచ్ఎం గారికి మరి అలాగే టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన చింతమనేని గారు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అనేది గత 5 సంవత్సరాలు నోట్బుక్స్ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి స్కూల్కి, హై స్కూల్కి, ఎలిమెంటరీ స్కూల్కి, వేరే స్కూల్కి కూడా అందజేసిన ఘనత ఆయనదే. అలాగే గవర్నమెంట్ వచ్చే పథకాలు అన్నీ కూడా అవి వేరేగా, ఏ గవర్నమెంట్ వచ్చినా అది వేరే విషయం. మరి ఈయన ఈ బ్రాండు భోజనాలు పెట్టినా, పుస్తకాలు ఇచ్చినా, ఏది చేసినా పులి పులే అని ఇవాళ ఆయన మరి అంత మెజార్టీతో గెలిపించినందుకు ఆ పులికి అంత మెజార్టీ వచ్చినది. మరి అలాగే రేపు జరగబోయే రోజుల్లో కూడా మళ్ళీ మళ్ళీ ఆయన్నే మనం చూసుకుంటూ మరి ఆయన మంత్రి పదవి కూడా రావాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
కూచుంపూడి గ్రామంలో అప్పర్ ప్రైమరీ స్కూల్ ఇది. ఇక్కడ అప్పర్ ప్రైమరీ స్కూల్ అయినప్పుడు 3వ బ్యాచ్లో నేను ఇక్కడ 7th class వరకు చదువుకున్నాను. ఈ స్కూల్ అనేది ఒక దేవాలయం లాంటిది. ఈ ఉపాధ్యాయులు అనేవాళ్ళు బాగా ఒక దేవాలయంలో ఒక దేవుళ్ళు లాంటి వాళ్ళే. ఇంతమంది పిల్లలకి వీళ్ళు చదువు చెప్తూ మన గ్రామంలో చాలా ఓర్పుతో ఇక్కడ పాఠశాలకి వస్తుంటారు. అది కాకోకుండా ఈ కూచుంపూడి ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు మా గ్రామం తరఫున సుమాంజలు తెలియజేస్తున్నాము.
కూచుంపూడి గ్రామం, పెదవేగి మండలం. మరి కూచుంపూడి గ్రామంలో ప్రైమరీ స్కూల్ మరి 1వ తరగతి నుంచి 7th వరకు ఉందండి, ఐదో తరగతి వరకు ఉన్నటువంటి మరి ప్రైమరీ స్కూల్లో మరి పిల్లలందరికీ మరి గవర్నమెంట్ తరపు నుంచి ప్రతి ఏటా ఇచ్చేటువంటి ఈ పుస్తక పంపిణీ కార్యక్రమంలో మరి మా టీడీపీ, జనసేన, అలాగే బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొని మరి పిల్లలందరికీ కూడా విద్యని అందించేటువంటి ఉపాధ్యాయులు వాళ్ళందరి సమక్షంలో మరి ఈరోజు ఈ పుస్తకాలను పంపిణీ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఈ పిల్లలకి, ఈ విద్యార్థులకి ఎవరికి ఏ సమస్యలు ఉన్నా, అలాగే అటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము దగ్గరుండి వాటిని పరిష్కరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.